విద్యార్థుల యొక్క ఫీజులు ప్రధానమైనటువంటి ఆర్థిక వనరు. అంటే విద్యార్థులు చెల్లించేటటువంటి ఫీజులతో మీ యొక్క విద్యా బోధన కానీ, మీ విద్యా బోధనకు కావలసినటువంటి అన్ని రకాల ఉపకరణాల ఏర్పాటు కానీ, వాటన్నింటినీ సమీకరించుకుంటూ ప్రగతి వైపు, విద్యలో పురోగతి వైపు మీరు పయనిస్తూ ఉంటారు. అదేవిధంగా ఒక దేశం, ఒక ప్రభుత్వం, ఓ గవర్నమెంట్ నడవాలి అంటే వారికి ఆదాయ మార్గం పన్నులు. పన్ను ఆదాయం లేకుండా ఏ ప్రభుత్వము నడవదు. అయితే ఈ పన్నుల వ్యవస్థ అనేది ఈరోజు కొత్తగా వచ్చినది కాదు. రాజరికపు వ్యవస్థ నుంచే పన్ను వ్యవస్థ అనేది ఉంది. రాజరికాల నుంచే పన్నులు ఉన్నాయి. అదేవిధంగా అప్పుడు సంతల్లో వస్తువులు అమ్మేటప్పుడు పూర్వకాలంలో వస్తు మార్పిడి విధానం ద్వారా ఒకరి వస్తువులు ఇంకొకరికి ఇస్తూ అక్కడ ఒక సిస్టమ్ ఉండేది. ఆ తర్వాత కాలక్రమేణా వస్తువుల మీద వస్తువులు ఒక సంతలోకి, ఒక మార్కెట్లోకి తెచ్చినందుకు ఆ ప్రవేశంలోనే ఇంతని పన్ను చెల్లించేవాళ్ళు. అదేవిధంగా బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలించినప్పుడు కూడా పన్నుల వ్యవస్థ ఉంది. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 1957లో ఏపీజిఎస్టీ అనేటటువంటి ఒక పన్ను వ్యవస్థ ఉంది. ఆ తర్వాత 2005 వరకు అదే వ్యవస్థ ఉంది. 2005లో విలువ ఆధారిత పన్ను వ్యాట్ అనేటటువంటి సిస్టమ్ మొదలైంది. ఆ సిస్టమ్ 2017 వరకు ఉంది. 2017కు ముందు భారతదేశంలో 17 రకాల పన్నులు, 13 రకాల సెస్లు, అంటే మొత్తం మీద 30 రకాల పన్నుల వ్యవస్థ భారతదేశంలో ఉంది. 30 రకాల పన్నుల వ్యవస్థను మొత్తాన్ని కలిపి ఒకే ఒక్క పన్ను వ్యవస్థలాగా one nation, one taxation, one market అనేటటువంటి విధానాన్ని ఎన్డీఏ ప్రభుత్వం భారతదేశంలో అమల్లోకి తీసుకువచ్చింది. ఈ సిస్టమ్ తీసుకువచ్చినప్పుడు మనకు 4 రకాల పన్ను వ్యవస్థలు ఉన్నాయి. అంటే రేట్ ఆఫ్ ట్యాక్సెస్ 4 ఉన్నాయి. 5, 12, 18, 28. ఈ విధమైనటువంటి రేట్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం 1 లక్ష రూపాయల బైక్ కొన్నట్లయితే దాని మీద 28,000 అంటే 28% ట్యాక్స్, అంటే 1,28,000 చెల్లించి ఆ యొక్క బైక్ని కొనడం జరుగుతూ ఉండేది. అయితే మనకి ఫస్ట్ భారతదేశంలో ఉన్నటువంటి దాంట్లోనే 2 రకాల పన్ను వ్యవస్థలు ఉన్నాయి. అదేంటంటే direct taxes, indirect taxes. Direct taxes అంటే మనకు వచ్చేటటువంటి ఆదాయం మీద మనమే డైరెక్ట్గా ప్రభుత్వానికి చలానా రూపంలో మరొక రూపంలో పన్నులు చెల్లించడం, ఆన్లైన్ మోడ్లో కానీ చలానా రూపంలో.
పరోక్ష ఇది డైరెక్ట్ ట్యాక్సెస్ అంటాం. దానికి ఉదాహరణ ఇన్కమ్ ట్యాక్స్. ఇన్కమ్ ట్యాక్స్లో మనం డైరెక్ట్గా ప్రభుత్వానికి పన్ను చెల్లిస్తాం. తర్వాత ఈ జిఎస్టీ అనేది డైరెక్ట్ ట్యాక్స్ కాదు, ఇండైరెక్ట్ ట్యాక్స్. అంటే ప్రతి ఒక్కరూ మనం కొనేటటువంటి వస్తువుల మీద మనకు తెలియకుండానే మనం పన్ను చెల్లిస్తున్నాం. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ల్యాప్టాప్ కొన్నాం. ఆ ల్యాప్టాప్ కొనేటటువంటి ఆ విలువలోనే ట్యాక్స్ కూడా కలిసి ఉంటుంది. మనం ఎవరి దగ్గర అయితే కొంటున్నామో ఆ అమ్మకందారుకి పన్నుతో సహా మొత్తం చెల్లించినప్పుడు ఆ అమ్మకందారు 1 మంత్ తరువాత అతను రిటర్న్ వేసేటప్పుడు అందులో ఆ వస్తువు యొక్క నికర విలువ, పన్ను మొత్తాల్ని చూపించి ఆ పన్ను మొత్తాన్ని గవర్నమెంట్కి చెల్లిస్తాడు. ఈ విధంగా పరోక్షంగా అంటే మన దగ్గర కలెక్ట్ చేసినటువంటి పన్నుని కస్టోడియన్గా అతని దగ్గర కొద్ది రోజులు ఉంచి మరలా గవర్నమెంట్కి చెల్లించేటటువంటి పన్ను వ్యవస్థే ఇండైరెక్ట్ ట్యాక్సెస్, పరోక్ష పన్ను. అయితే 2017లో వచ్చినటువంటి ఈ యొక్క జిఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్, వస్తువులు మరియు సేవల పన్ను. అంటే 2017కు ముందు ఈ 30 రకాల ట్యాక్సెస్ సర్వీసెస్ కలిసి ఒక ట్యాక్స్ అయిందని చెప్పుకున్నాం. అందులో వ్యాట్, సెంట్రల్ జిఎస్టీ, సిఎస్టి అంటే సెంట్రల్ స్టేట్ ట్యాక్సెస్ అంటే ఇతర రాష్ట్రాలకు అమ్మకాలు చేసినప్పుడు వేసేటటువంటి, తర్వాత ఎంట్రీ ట్యాక్స్, మ్యానుఫ్యాక్చరింగ్ వేసే ఎక్సైజ్ ట్యాక్స్, అడ్వలరం ట్యాక్స్, ఇలా రకరకాల ట్యాక్సెస్ ఉండేవి. వాటన్నింటి ప్లేస్లో వస్తు మరియు సేవల పన్ను అని GST, goods and services tax అనేటటువంటి ట్యాక్స్ సిస్టమ్ వచ్చింది. తర్వాత ఇది సెప్టెంబర్ 22, 2025 అంటే పోయిన నెల 22వ తేదీ 21వ తేదీ వరకు అమల్లో ఉంది. 22వ తేదీ నుంచి ఈ పన్ను రేట్లలో భాగంగా ఒక విప్లవాత్మకమైనటువంటి సంస్కరణ భారతదేశంలో రావడం జరిగింది. అదేంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి 4 రకాల పన్ను రేట్లలో 12, 28 ఈ 2 రేట్ ఆఫ్ ట్యాక్సెస్ని రద్దు చేసి 5, 18 అనేటటువంటి ఓన్లీ 2 రేట్ ఆఫ్ ట్యాక్సెస్ మాత్రమే అమల్లోకి వచ్చే విధంగా సంస్కరణ తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే 28% ఉన్నటువంటి వస్తువుల మీద ఉన్నటువంటి పన్ను రేటు 18కి తగ్గించడం జరిగింది. అంటే 10% ఆ వస్తువుల మీద రేట్ ఆఫ్ ట్యాక్స్ తగ్గింది. ఇప్పుడే మనం ఒక బైక్ని ఉదాహరణగా చెప్పుకున్నాం. 1 lakh అనుకున్నట్లయితే దాని పాత విలువ 1,28,000. ఇప్పుడు అదే బైక్ను మనం కొనడానికి వెళ్ళినట్లయితే 1,18,000 చెల్లించవలసి ఉంటుంది. అంటే 10,000 రూపాయలు ట్యాక్స్ యొక్క మిగులు వినియోగదారుడికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఓన్లీ ఒక ఆటోమొబైల్ రంగంలోనే కాదు, ముఖ్యంగా నిత్య జీవితంలో ఉపయోగించేటటువంటి నిత్యావసర వస్తువులు, ఇది పేద వర్గాలకి, మధ్యతరగతి వర్గాలకి, ఎగువ మధ్యతరగతి వర్గాలకి 70% వాళ్ళు ఉపయోగించేటటువంటి మేజర్ వస్తువుల మీద ఈ విధమైనటువంటి పన్ను తగ్గుదల రావడం జరిగింది.
ఇవి ఎంత మేరకు పన్ను మిగులు వస్తుంది అంటే ఒక భారతదేశంలో తీసుకున్నట్లయితే 2 లక్షల కోట్ల రూపాయల పన్ను మిగులు ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ సంస్కరణ తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ఫలాలు పైనుంచి కింది వరకు అందరికీ అందాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ సంస్కరణ తీసుకువచ్చారు. ఇదే ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే సుమారుగా 8,000 కోట్ల రూపాయల పన్ను మిగులు ప్రజలకు వచ్చే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం, తర్వాత కూటమి ప్రభుత్వం ఇవి మన ప్రజలకు మేలు జరిగేలా ఈ యొక్క సమాచారం పైనుంచి కింది వరకు అందరికీ అందాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క బృహత్ కార్యక్రమాన్ని మాకు అప్పగించడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఈ కార్యక్రమంలో మీకు అవగాహన కల్పిస్తూ ఈ యొక్క సెమినార్ని కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ఏ ఏ రంగాలలో ఎంతెంత మేరకు పన్ను మిగులు అనేది ఈ యొక్క సంస్కరణల ద్వారా వచ్చింది అనేది తెలుసుకోవడానికి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్రతిరోజు ఇంటిలో లేదా ఒక నెలకు సరిపడా కిరాణా సామాగ్రి కొనుక్కోవడానికి షాపింగ్ మాల్స్ కానీ, బజారీ కొట్లకు కానీ, ఈ ప్రొవిజన్ షాప్స్కి మనం వెళుతూ ఉంటాం. అక్కడ ఒక్కొక్క వస్తువు మీద ఒక్కో రకమైనటువంటి పన్ను ఉండేది. అందులో 18%, 12%, 5%, మూడు రకాల స్లాబ్స్ ఎక్కువగా ఉండేవి. కొన్ని జీరో రేటెడ్లో కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఆ నిత్యావసర వస్తువుల మీద మెజారిటీ ఆఫ్ గూడ్స్ మీద జీరో రేట్ ట్యాక్స్ కానీ 5% రేటు కానీ ఇక్కడ ఉంచడం జరిగింది. అంటే సుమారుగా 13% వరకు గృహోపకరణాలైనటువంటి ఈ నిత్యావసర వస్తువుల మీద పన్ను రేటు తగ్గడం జరిగింది. తర్వాత రోజువారీ నిత్యావసరాలు, ఈ రోజున మనం ఉపయోగించేటటువంటి పేస్ట్లు, బ్రష్లు, సోప్స్ ఇటువంటి అన్నింటి మీద కూడా రేట్ ఆఫ్ ట్యాక్స్ 12, 18గా ఉండేది ఇంతకుముందు. అది ఈ రోజున 5%కి తగ్గించడం జరిగింది. తర్వాత ఈ రోజున అత్యధికమైనటువంటి ఖర్చు అయ్యేటటువంటి రంగం వైద్య రంగం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మేజర్ డిసీజ్ ఏదైనా కుటుంబంలో ఎవరికైనా వచ్చినట్లయితే ఒక కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయితే పెద్ద పెద్ద మొత్తాల్లో లక్షల్లో ఖర్చు అయ్యేటటువంటి ఈ రోజుల్లో వాటిని ఎదుర్కోవడానికి మధ్యతరగతి వారు అనుసరిస్తున్నటువంటి, ఎక్కువ మంది అనుసరిస్తున్నటువంటి విధానం ఇన్సూరెన్స్. మెడికల్ ఇన్సూరెన్స్ అనేటటువంటిది ఇంతకుముందు 18%లో ఉండేది. అంటే ఒక ఇన్సూరెన్స్ పాలసీలో మనం తీసుకున్నప్పుడు ఇన్సూరెన్స్ అమౌంట్తో పాటు 18% జిఎస్టీని కూడా అక్కడ వసూలు చేసేవారు. ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ కుటుంబానికి సంబంధించిన ఇన్సూరెన్స్ కానీ మెడికల్ ఇన్సూరెన్సెస్ కానీ 18% నుంచి జీరో రేట్కి జిఎస్టీని తగ్గించడం జరిగింది. దీనివలన ఆర్థిక వైద్యపరమైనటువంటి ఖర్చులకు ప్రతి కుటుంబానికి భరోసాగా ఉండేటటువంటి ఈ యొక్క బీమా అనేటటువంటిది, ఇన్సూరెన్స్ అనేది ఎంతో మేలు చేసేటటువంటి ప్రక్రియగా ప్రభుత్వం ఇది భావిస్తూ ఈ విషయం మీద రేట్ ఆఫ్ ట్యాక్స్ను తగ్గించడం జరిగింది. తర్వాత దుస్తులు, పాదరక్షలు ఇటువంటి విషయాల్లో కూడా 12%గా ఉన్నటువంటి రేట్ ఆఫ్ ట్యాక్స్ని 5%కి తగ్గించారు. తర్వాత మందుల విషయంలో కూడా 12% ఉన్నటువంటిది జీరో రేటెడ్ 5%కి తగ్గించారు. లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అయినటువంటి వాటిల్లో కొన్నింటిని జీరో రేటుకి తీసుకొచ్చారు. తర్వాత BP, sugar, heart problem, cancer ఇటువంటి వాటిల్లో ఉండేటటువంటి వాటికి రేట్ ఆఫ్ ట్యాక్స్ని 12% నుంచి 5%కి తగ్గించడం జరిగింది. తర్వాత ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి సంబంధించి స్టేషనరీ ఐటమ్స్ అనేటువంటి బుక్స్, పెన్స్, తర్వాత ఈ కొన్ని విద్యాపరంగా ఉపయోగించేటటువంటి కొన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, పరికరాలు, వాటన్నింటి మీద రేటు కూడా 12% నుంచి 5%కి, 5%గా ఉన్నటువంటి స్టేషనరీ ఐటమ్స్ కొన్నింటిని జీరో రేటుకి తీసుకురావడం జరిగింది. ఇలా ప్రతి కుటుంబానికి, ప్రతి కుటుంబం పెట్టేటటువంటి ఖర్చుల్లో ఉన్నటువంటి పన్నులో 13,000 నుంచి 17,500 రూపాయల వరకు ఈ యొక్క పన్ను మిగులు ఉండేలాగా ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ సంస్కరణ ప్రతి కుటుంబానికి ఆర్థిక భరోసాగా ఉంటూ వారి యొక్క కొనుగోలు శక్తిని పెంచి ఆ వస్తువులను, ఆ వచ్చినటువంటి మిగుల్ని మరలా మరికొన్ని వస్తువులు కొనడానికి కానీ మరికొంత ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, ఆ విధంగా దేశ ప్రగతికి ఉపయోగపడేలా ఆ ఆర్థిక మిగులు మరలా కుటుంబ ఉపయోగకరమైనటువంటి వస్తువులు కొనడానికి, కుటుంబ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధికి ఉపయోగపడేలాగా ఇలా చిన్న చిన్న పొదుపులు పెద్ద మొత్తాలుగా ఆర్థిక ప్రగతికి ఉపయోగపడేలాగా ఈ యొక్క సంస్కరణ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ సంస్కరణ యొక్క ఫలాలు అందరికీ అందాలి. ఈ సమాచారం ప్రతి ఒక్కరికి తెలియాలి. ముఖ్యంగా ఎవరైనా వ్యాపారస్తులు కానీ అమ్మకందారులు కానీ పాత జిఎస్టి రేట్ల ప్రకారం ఎక్కువ మొత్తాలకు పన్ను అమౌంట్లను వసూలు చేసినా, తగ్గించినటువంటి రేట్ల ప్రకారం అమ్మకపోయినా ఆ విషయాన్ని ఒక టోల్ ఫ్రీ నంబర్ ద్వారా తెలియజేసినట్లయితే, వారి మీద కంప్లైంట్ చేసినట్లయితే ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకొని వ్యవస్థలో ఇటువంటి లోపాలు లేకుండా చూసే విధంగా ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. తర్వాత ఈ రోజున బైక్ లేనటువంటి స్టూడెంట్స్ లేరు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ఒక టూ వీలర్, మరి కొంతమందికి ఫోర్ వీలర్స్ కూడా ఉన్నాయి. అవి ఈ టూ వీలర్స్ యొక్క రేట్లు ఇంతకు ముందు 28% ఉండేది జిఎస్టి. అది ఈ రోజున సుమారుగా 28% నుంచి 18%కి తగ్గడం వల్ల ఒక్కొక్క టూ వీలర్ మీద సుమారుగా 8,000 రూపాయల వరకు ట్యాక్స్ తగ్గుతుంది. అదే ఫోర్ వీలర్స్ తీసుకున్నట్లయితే 70,000 రూపాయల వరకు ఇక్కడ ట్యాక్స్ మిగులు అనేది రావడం జరుగుతూ ఉంది. రైతుల నేస్తమైనటువంటి ట్రాక్టర్స్ తీసుకున్నట్లయితే వాటి మీద సుమారుగా ఇప్పుడు కొన్నట్లయితే పాత రేటు ప్రకారం ఈ రేట్ ఇప్పుడు ఉన్నటువంటి రేటును బేరీజ్ వేసుకున్నట్లయితే సుమారుగా 40,000 రూపాయల వరకు ట్యాక్స్ మిగులు అనేది రావడం జరుగుతూ ఉంది. మన ఇంటిలో ప్రతి ఇంటిలోనూ ఉన్నటువంటి టెలివిజన్ సెట్స్ తీసుకున్నట్లయితే వాటి మీద కూడా 28% నుంచి 18%కి తగ్గడం వలన 3,500 నుంచి 4,000 రూపాయల వరకు ట్యాక్స్ మిగులు వస్తుంది. అదేవిధంగా ఎయిర్ కండిషనర్స్ కూడా తీసుకున్నట్లయితే వాటి మీద కూడా ఒక 3,000 నుంచి 4,000 వరకు రేట్ ఆఫ్ ట్యాక్స్లో పన్ను మిగులు అనేది రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి కుటుంబంలోనూ వాళ్ళు పెట్టేటటువంటి నెలసరి ఖర్చులో పన్ను మిగులు అనేది స్పష్టంగా 15,000 నుంచి 20,000 వరకు వస్తుంది. కాబట్టి ఈ మిగులు యొక్క ఫలాలు అందరికీ అందాలి. ఈ జిఎస్టి యొక్క ఈ సంస్కరణ గురించి అందరికీ తెలియాలి అనేటటువంటి ఉద్దేశంతో చేసినటువంటి ఈ కార్యక్రమం యొక్క సమాచారం అందరికీ తెలియాలి, ఆ యొక్క ఫలాలు అందుకోవాలి. ముఖ్యంగా ఒక చదువుకున్నటువంటి ఒక విద్యార్థిగా విద్యార్థినిగా ఎక్కడా మోసపోని విధంగా మన యొక్క ఆలోచన తీరు విధానం ఉండాలి. ఏ వస్తువు మీద ఎంత రేటు ఉంది అనేటటువంటిది మనకు తెలియాలి. మనకు తెలియకపోయినా గూగుల్ సెర్చ్ ద్వారా ఆ వస్తువు మీద జిఎస్టీ రేట్ ఆఫ్ ట్యాక్స్ ఎంత అనేది కూడా మనం సెర్చ్ చేసుకొని మనం కొన్నప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్వాయిస్లో కరెక్ట్గా అదే రేటు వేశారా లేదా, ఒకవేళ సవరించినటువంటి రద్దు అయినటువంటి రేటు వేసి మన దగ్గర ఎక్కువ పన్ను కలెక్ట్ చేస్తున్నారా లేదా అనేటటువంటిది కనీస అవగాహన మనకు కలిగి ఉండాలి అని ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తూ, ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో మాకు సహకరిస్తూ మేము కోరగానే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మన Vishwodaya Institute of Technology and Sciences వారికి, ముఖ్యంగా ఎన్ఎస్ఎస్ విభాగానికి, ఓపికగా విన్నటువంటి మీ అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రసంగం అయిన వెంటనే ఒక ఇంటరాక్షన్ సెషన్లో జిఎస్టి మీద మీకు ఏ విధమైనటువంటి సందేహాలు, డౌట్స్ ఉన్నా వాటిని నివృత్తి చేయడం జరుగుతుంది. ఈ ఇంటరాక్షన్ సెషన్ కూడా మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
Today, it's my pleasure to welcome Sri PSS Varaprasad Garu, Assistant Commissioner, GST, Kavali Circle, for this awareness program on GST 2.0.
And it is a very important and progressive topic. Government of Andhra Pradesh has launched Super GST and Super Saving campaign in order to create an awareness program on GST 2.0 for economic growth and ease of doing business. Actually, GST means Goods and Services Tax. It was introduced in India in the year 2017. So it was an historic reform in the tax system because it replaced many different indirect taxes with one single tax. So over the year, GST made tax calculations easier, transparent, and increased the government income. However, it also faced some problems like complex rules, delay in refunds, and technical issues, etc. So in order to overcome all those challenges, the government of India introducing GST 2.0, a smarter, more efficient, and technology-driven tax system. So this campaign is designed to encourage citizens to save more by following proper GST reforms and practices. Whenever we pay the taxes, the government can reduce the rates, provide better services to the society. So this campaign also spread awareness about digital payments, receipt collections, and bill generation to ensure every transaction is recorded and every rupee counts towards the progress of the nation. So together, Super GST and Super Saving campaign aims to build a transparent, responsible and self-reliant India. Now, here are some of the key points about GST 2.0 reforms. So it simplifies the tax structure. GST 2.0 introduces a three-tier tax structure with rates of 5%, 18% and 40%. The 5% rate applies to essential goods and services and 18% to standard goods and services and 40% to luxury goods. It also reduces tax rates. GST rates have been reduced on various items including small cars, TVs, air conditioners, cement and auto parts. It reduces from 28% to 18%, and also it reduces renewable energy devices from 12% to 5%, and it reduces fertilizers and agricultural machinery to support farmers. Also, GST exemptions It also gives some exemptions and reliefs, life and health insurance premiums, fully exemption from GST, and essential items like UHT milk, paneer and Indian breeds. So there is no GST for those items. And it also helps for business friendly procedures, simplified GST registration schemes for small and low risk business, faster refunds processing for exports and MSMEs, and removal of invoice credit not matching, making return filing easier. It shows more impact on sectors like automobile industry and construction and cement sector and agricultural sector also by reducing rates on fertilizers, tractors and machinery to support farmers. So these are the some of the key points about GST 2.0, and let us join our hands to make GST 2.0 not just a reform but also a revolution for a stronger, smarter and self-reliant India. So I would like to thank the NSS department and also IQAC department for organizing this event, and also I would like to thank the speaker Sri PSS Varaprasad Rao Garu and Assistant Commissioner GST Kavali. Thank you very much for organizing this event.